రెడ్డి అరాచకమైన పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోయింది. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ కూడా విశ్లేషిస్తూ ఉన్నారు పట్టభద్రులు, గ్రాడ్యుయేట్స్. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో శాసన మండలిలో కూడా ఎన్డీఏ కూటమికి స్పష్టమైనటువంటి మెజారిటీ ఉండాలి. ఎందుకంటే ఈవేళ ప్రజలందరూ కూడా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఈవేళ అసెంబ్లీలో మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించారు మమ్మల్ని. కానీ అసెంబ్లీలో మేము ఆమోదించినటువంటి బిల్లు మళ్ళీ శాసన మండలిలో కూడా ఆమోదం కావాలి. పట్టభద్రులు విజ్ఞులు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా మీరు చూసారు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అతనికి నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయని చెప్పేసి మరి అమరావతి రాజధాని కాదు మూడు ముక్కలు అని చెప్పి శాసనసభలో బిల్లు ఆమోదించుకుని మరి అదే బిల్లు శాసన మండలికి వెళ్ళినప్పుడు ఆ రోజు మండలిలో మన ఎవరైతే కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారు కాబట్టి ఆ బిల్లును అడ్డుకుని జగన్మోహన్ రెడ్డి అరాచకత్వానికి అడ్డు వేయగలిగాం. అదేవిధంగా ఈ రోజు కూడా ప్రజల కోసం, ప్రజా అభివృద్ధి సంక్షేమం కోసం మేము తెచ్చినటువంటి బిల్లులు ఏదైతే ఈ యొక్క అరాచకమత్వమైనటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అక్కడ మండలిలో అడ్డుకోకుండా మీరిచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ఈవేళ ప్రభుత్వం పనిచేయాలంటే మండలిలో కూడా ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఆధిక్యం ఉంటేనే నెరవేరుతుంది. అందుకే ఆ యొక్క ప్రజల యొక్క వాయిస్ని మండలిలో కూడా వినిపించేటువంటి విధంగానే తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థికే ఓట్లేసి గెలిపించి శాసన మండలికి పంపించాలనేటువంటి ఆలోచనతో ఈవేళ గోదావరి డెల్ ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.